ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఫిబ్రవరి 16 శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా బంద్. ప్రభుత్వం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా బంద్ అయితే చేయబోతున్నారు. అవును, ఫిబ్రవరి 16 తారీఖున శుక్రవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అయితే బంద్ అవుతున్నాయన్నమాట. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లియర్గా దీనికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మీరు చూసుకోవచ్చు, రేపు telangana అంతటా కూడా బంద్. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే 16న దేశవ్యాప్త సమ్మెకు మద్దతు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెల 16న దేశవ్యాప్త సమ్మెకు తాము కూడా మద్దతు ఇస్తున్నట్లు భూమి అధికార ఆందోళన ప్రకటించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో అందుకే telanganaలో మనం చూసుకున్నట్లయితే telanganaలో కూడా మొత్తం అంతా బంద్ అయితే చేస్తున్నారన్నమాట శుక్రవారం నాడు. అటు ఇదే అదునుగా telanganaలో ఆటోలు కూడా రేపైతే బంద్ అయితే చేస్తున్నాయి. ఎందుకంటే ఎలాగో రేపైతే బంద్ అయితే చేస్తున్నారు కాబట్టి అటు ఆటో డ్రైవర్లు కూడా బంద్ అయితే చేస్తున్నారన్నమాట. ఇప్పుడు మనకు అప్డేట్ అయితే వచ్చింది. మొత్తం మేము చూసుకుంటే రేపు telangana వ్యాప్తంగా బంద్ అయితే చేస్తున్నారు. ఇది బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడే వచ్చింది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.